చెప్తా ఇదా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కింద వైసీపీ వాళ్ళు లాగేసుకున్నారు పొద్దున్న వచ్చి కంచేశారు

ఏంటమ్మా అమ్మా ఏదో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఈ కేసులో కోర్టు లాయర్లు ఏమి చేయలేరమ్మా మేము కూడా ఏం చేయలేము నువ్వు చెప్పమ్మా ల్యాండ్ టైట్లింగ్ యాక్టా పనవదమ్మా ఏం చేయలేరు చాలా పెద్దోళ్ళు పనవదు ఆయిర్లు కోట్లు ఎవరు ఏం చేయలేరు ల్యాండ్ రిజిస్టర్ తప్ప ఎవడు ఏం చేయలేడు వాడు కూడా వైసీపీ వాడే పండుగ నుంచి మీ మీ సాగుండే ఆ భూమిని ఇది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం ఒక్కసారి ఆలోచి